చిత్తూరు జిల్లా కుప్పంలో తిరుపతి గంగమ్మ జాతరకు పోలీసు బందోబస్తు ఏర్పాట్లు చేశారు గంగమ్మ జాతర సందర్భంగా పోలీసులకు డీఎస్పీ శ్రీనాథ్ పలు సూచనలు చేశారు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని ప్రశాంతంగా గంగమ్మ జాతర జరగాలని అగ్నిగుండా సమయంలో అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు భక్తులకు ఎలాంటి సమస్యలు లేకుండా చర్యలు చేపట్టాలని డీఎస్పీ సూచించారు శ్రీగుండంలోకి నార్త్ సౌత్ ఈస్ట్ బెస్ట్ పాయింట్ చేసుకుని మాకు అమ్మవారు ముకుమారమ్మ గారు తీసి సిరస్ తీసుకొని వచ్చిన తర్వాత కట్టె తర్వాత త్రీ డేస్ అప్లిలో వెళ్ళిన తర్వాత మళ్ళీ బేస్ చెప్పింది దాంతోపాటు ఎవరైతే అవిగుండంలో వెళ్ళాలన్న తర్వాత భక్తులు ఏమైనా ఉన్నారో మళ్ళీ అందరం కట్టుకుంటారు లేడీస్ లేడీస్కి సెపరేట్గా చూడేస్తాము డెల్స్కి సెపరేట్గా చూడాము సో వాళ్ళని మేము చెప్పేసి ఓసారి పద్దెనిమిది

పంపి పంపించాల్సి వస్తుంది అదే నేను ఆఫీసర్స్ కంటే ఉన్న వాళ్ళు అక్కడ బ్రీఫ్ చేయడం జరిగింది సో ఈరోజు అదొక ప్రాక్టీ మార్నింగ్ మళ్ళీ మనకు ఐదు వందలకి దగ్గర అమ్మవారు అక్కడ మన పెద్ద ఉంటుంది కుట్నీళ్ళు అంటారు వచ్చిన తర్వాత కళ్ళకు తిన తీసిన తర్వాత అక్కడ కొట్టేళ్ళు నడుస్తారు అక్కడితో స్థానం ప్లెసి అక్కడ మనకి పెద్ద దగ్గర కూడా బందోబస్తుగానే అగ్నిపీ అగ్ని గుండం ఎంత మంది అయితే బందోబస్తు ఉంటారో మల్లీ బిడ్డం కూడా అంత మంది బందోబస్తు కావచ్చు సో మీరు ఎవరో షెట్ లో ఎవరో పాయింట్లో ఏ టైంలో ఉండాలి క్లియర్ గా బీఫ్ చేస్తాను సో అక్కడ కూడా మనం బ్యారికారికేడ్ తీసుకున్నాము